మాది కడప జిల్లా చింతలవరం బయనపల్లి గ్రామం. మా అమ్మకు ముప్పై ఒకటి తేదీ ముప్పై ఒకటి తేదీ దీపావళి పండుగ రోజు బ్లడ్ రావడం వల్ల హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు బయాప్సీ చేసి, ఎండోస్కోపీ చేసి, బయాప్సీ తీసి పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన క్యాన్సర్ అనేది జరిగింది ఆ బయాప్సీ రిపోర్ట్లో. ఆ తర్వాత మేము తిరుపతి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు అక్కడ పొట్ట కింద క్యాన్సర్ ఉన్నదని చెప్పినారు. మేము చేసి వాళ్ళ ఆపరేషన్కి కీమోథెరపీ చేయాలని చెప్పారు. మేము తర్వాత వచ్చేసి ఈ మా ఈ మాదిరిని విఆర్ ఫోర్ ట్యాబ్లెట్ను వాడ డిసెంబర్ పదో తేదీ నుంచి వాడడం జరిగింది. ఆ తర్వాత సెవెన్ ఉండింది. మేము మన బ్లడ్ రిపోర్ట్ చేస్తే సెవెన్ పాయింట్ వన్ నుంచి సెవెన్ పాయింట్ వరకు బ్లడ్ వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత జనవరి రెండో తేదీన మళ్ళీ బ్లడ్ రిపోర్ట్ చేస్తే ఆమె నైన్ పాయింట్ సెవెన్ అయింది. మాకు విఆర్ ఫోర్ ప్రొద్దుటూరులో ఉండే శ్రీనివాసరెడ్డి విఆర్ ఫోర్లో ఉన్నటువంటి ఆయన ద్వారా తెలుసుకొని విఆర్ ఫోర్ వాడడం జరిగింది. మా అమ్మకి ఎలాంటి క్యాన్సర్ అనేది లేకుండా మేము ఈరోజు క్యాన్సర్ జయించినాము.
Thank you. ఇంత మంచి రిజల్ట్ వచ్చింది కదా మీకు, ఇది ఫేక్ కాదు ఒరిజినల్ అని తెలియడానికి కోసం. అంటే ఎంతమందో ఇలా సొంత వీడియోలు ఫేస్బుక్లో యూట్యూబ్లో పెడతా అంటారు కదా, వాళ్ళ నెంబర్లు వేసుకుంటారు. ఎవరైతే ఇస్తారో మాది ఈ ప్రోడక్ట్ మాది ఈ ప్రోడక్ట్ అని చెప్పి ఇస్తా అంటారు కదా, వాళ్ళ నెంబర్లు కాకోకుండా స్వయంగా మీరు స్వచ్ఛందంగా మీకు రిజల్ట్ వచ్చింది కాబట్టి వేలాది మంది చూడడం కోసం మీ నెంబర్ మీరే చెప్పండి.
మా నెంబర్ వచ్చి మా మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four nine three eight two three four seven ఒకటి. రెండో నెంబర్ వచ్చేసి nine three four six zero nine five six three five. ఈ రెండు మొబైల్ ఈ నెంబర్లు రెండు నా దగ్గర ఉంటాయి. ఎవరైనా ఫోన్ చేసి చేయండి. ఇది విఆర్ ఫోర్ ట్యాబ్లెట్, దీన్ని వాడి క్యాన్సర్ని జయించండి ప్రతి ఒక్క పేషెంట్కి చెప్పడం జరుగుతున్నది.
ఓకే, మీకు ఫస్ట్ మేము ఫస్ట్ వారంలోనే మీ కంటికి ఎంత రిజల్ట్ కనపడింది?
మా మా ఫస్ట్ ఫైవ్ పాయింట్ సిక్స్ నుంచి మేము సెవెన్ పాయింట్ వన్ వరకు తీసుకొచ్చుకున్నాం. సెవెన్ పాయింట్ వన్ నుంచి మళ్ళీ వారం తర్వాత సెవెన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. మళ్ళీ జనవరి రెండవ తేదీన మళ్ళీ బ్లడ్ రిపోర్ట్ చేస్తే seven point nine point seven వరకు వచ్చేసింది.
ఇప్పుడు నమ్మకం వచ్చిన తర్వాత ఎన్నిసార్లు మీకు డాక్టర్లు ఫోన్ చేసినా మీరు పోవద్దని డెసిషన్ తీసుకున్నారు?
మేము నాలుగు వాళ్ళైతే నాలుగైదు సార్లు ప్రతిరోజు నాలుగైదు సార్లు ఫోన్ చేసి, డాక్టర్ గారు కూడా ఫోన్ చేసి మీరు ఈ మాదిరి హాస్పిటల్ రావాల్సిన అటువంటి ఎందుకు వచ్చారని వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. మేము రావడం లేదని చెప్పడం కూడా జరిగింది. విఆర్ ఫోర్ ట్యాబ్లెట్ వాడడం వల్ల మేము ఆ జబ్బుని అనేది జయించినాం. మా అమ్మ ఆకలి బ్రహ్మాండంగా ఉంది. ఆమె ఆమె పనులు ఆమె చేసుకుంటూ ఎలాంటి జబ్బులు లేకుండా ఆరోగ్యంగా ఉంది.
ఓకే అన్న, thanks అన్న.